భారత్ అమెరికా సంబంధాల్లో సరికొత్త అధ్యాయం మొదలైంది. ప్రపంచంలోని రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల మధ్య ఎన్నాళ్లగానో వేచి చూస్తున్న చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం ఎట్టకేలకు ఖరారైంది. ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగిన చర్చల ఫలితంగా భారత ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న భారీ సుంకాలు తగ్గనున్నాయి. మరి ఈ విన్-విన్ డీల్ వల్ల భారత్కు చేకూరనున్న అసలు ప్రయోజనాలేంటి? మన ఎగుమతులకు లభించే ఊరట ఎంత? మన ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం ఎలా ఉండబోతోందనే అంశాలపై APNRT society అధ్యక్షుడు డాక్టర్ రవి వేమూరితో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
భారత్పై విపరీతమైనటువంటి టారిఫ్లు విధిస్తూ ఒక విధమైనటువంటి ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి ట్రంప్ ఇటీవల కాలంలో మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా పేరొందినటువంటి యూరోపియన్ యూనియన్ అగ్రిమెంట్ తర్వాత ట్రంప్ వైఖరిలో కూడా మార్పు జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడిన తర్వాత ఈ వాణిజ్య ఒప్పందానికి సంబంధించి కీలకమైనటువంటి ప్రకటన కూడా చేయడం జరిగింది. మనతో పాటు APNRT society అధ్యక్షులు డాక్టర్ రవి వేమూరి గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఒప్పందం సంబంధించిన అంశాలు, ఇతర పరిణామాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. ఇది చాలా the best outcome of what could have happened. ఇప్పుడు హ్యూమన్స్ ట్రేడ్ ఎందుకు చేసుకుంటారు? Because ప్రపంచం ఎప్పటి నుంచో ఒకళ్ళతో ఒకళ్ళు ట్రేడ్ చేసుకోవడం అనేది కామన్. ఈ మధ్య ఏమైందంటే దాన్ని కొంచెం people have been trying to weaponize the trade, which is actually detrimental to everyone. ప్రపంచంలో ఏ కంట్రీ కానీ ఏ మనిషి కానీ they won't have everything that they need. Everybody depends on someone else. అది అన్ని కంట్రీలకి తెలుసు. సో రీసెంట్గా ఏమైందంటే there was some attempts at rebalancing. అంటే ఒక స్ట్రాంగ్గా ఉన్న కంట్రీ వాళ్ళ రిసోర్స్ని they wanted to use to control the other country. Everybody realize that it won't work. So this rebalancing is excellent for India especially and every other country in the world in general.
So ఇప్పుడు ఉన్నటువంటి ఒప్పందం చూస్తే ప్రధానంగా ఏ అంశాల మీద భారతదేశానికి ప్రయోజనం కలిగేలా కనిపిస్తుంది?
మనకి అమెరికాతో ఎప్పుడు ట్రేడ్ సర్ప్లస్ ఉందండి. 41 బిలియన్ ఎంత ఉంది మనకి surplus. And that's what President Trump has been complaining from the beginning. And he believed that the difference was because of the excessive duties that we are imposing. ఇప్పుడు ఏ కంట్రీ అయినా వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇండియాలో మన ఫార్మర్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మనం అగ్రికల్చరల్ ఇంపోర్ట్స్ మీద డ్యూటీ వేస్తాం. అండ్ అమెరికా వాళ్ళ ఫార్మర్స్ని బెనిఫిట్ చేయడం కోసమని ఆ ఇంపోర్ట్స్ తీసేయమంటుంది, because they produce lot more than we do ఇక్కడికి పంపించడానికి. దాంట్లో కొంతవరకు నిజం ఉంది, but developing country somehow have to protect themselves. అది ఆయన కొంచెం పుష్ చేశారు ఇండియాని. End of the day, my opinion, he got what he wanted also. ఇప్పుడు మనం హిస్టారికల్గా వాళ్ళ average import duties only 2.5% అమెరికాలో. కానీ ఇప్పుడు మనం 18% తీసుకొచ్చాడు కదా. ఆయన 50 చూపించి 25 చూపించి 18 అంటే మనం we are feeling happy. But the status quo was 2.5% ఇంతకుముందు.
సేమ్ వే మనము యావరేజ్ 17-18% వేసేవాళ్ళం డ్యూటీలు. ఇప్పుడు మోడీ గారు looks like he change the philosophy of India. నిన్న సీతారామన్ గారి ప్రజెంటేషన్ కూడా చూస్తే, now India is very confident that they can survive with no duties. మొన్న యూరోపియన్ యూనియన్తో కానీ నిన్న అమెరికాతో కానీ మాట్లాడితే, they said their goal is to go toward 0% duties and everything, and that's in an ideal world that will be the best state for India. That means we're competitive in everything.
ఇప్పుడు చూస్తే గత కొద్ది రోజులుగా అమెరికాకి వెళ్ళాలన్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఒక విధమైనటువంటి అనిశ్చిత వాతావరణం ఉంటుంది. ఈ తాజా డీల్తో, ఈ అమెరికాతో కుదుర్చుకున్నటువంటి ఈ వాణిజ్య ఒప్పందం నేపథ్యంలో ఎలాంటి వాటికి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది?
Sentiment improvement is tremendous అండి. మనకి ఇండియా, బంగ్లాదేశ్ తీసేస్తే, maybe little bit to the Pakistan, reliable skilled man power is going to be the biggest export of India for the next 50 years. ఇంత ఈ మధ్యలో ఏమైందంటే ఈ సెంటిమెంట్ బాగా దెబ్బతింది. The deterioration of the relations between the countries, it tends to transfer to the students. అందుకని అమెరికాకి వెళ్ళే వాళ్ళు కూడా బాగా తగ్గారు, కెనడాకి వెళ్ళే వాళ్ళు తగ్గారు, ఆస్ట్రేలియాకి వెళ్ళే వాళ్ళు తగ్గారు. In a way it is good because the rest of the world opened up. మనం యూరోప్కి వెళ్ళే వాళ్ళు బాగా పెరిగారు మన దగ్గర నుంచి. And for the better life style, Europe is as good as America. So ఇది నేను అనుకోవటం మన పిల్లలకి it make them more comfortable.
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే సార్, భారతదేశం నుంచి అలా అందులో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తే ఇటు బియ్యం కావచ్చు, ష్రింప్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి ఎగుమతులు ఎక్కువగా ఉంటాయి. మన వాళ్ళు కూడా చాలా వరకు ఈ ట్రంప్ టారిఫ్తో కొంత వర్రీగా ఉన్నారు. ఇప్పుడు ఇది కొంతవరకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ రిస్టోర్ అయ్యే అవకాశం ఉంటుంది?
కరెక్ట్ అండి. మన సీ ఫుడ్ డెఫినెట్గా is going to be the beneficiary. అంటే వరల్డ్ ట్రేడ్ ఎట్లా ఉంటుందంటే, మన ఇండియా నుంచి వచ్చిన వాటికి ట్యాక్స్లు వేస్తే they go through some other route. They go through Vietnam, they go through Mexico, they go through Costa Rica. So అందుకని మనకి బయటికి కనపడే అంత డిజాస్టర్స్గా ఉండదు కామర్స్. దీనితో ఇండియా ఏం చేస్తుందంటే they explored alternate source, alternate countries to export. అందుకనే మనం మీరు చూస్తే ఇన్ని టారిఫ్లు ఉన్నా కానీ మన బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ సర్ప్లస్ ఏం పెద్దగా తగ్గలేదు, ఆ డెఫిషిట్ పెద్దగా పెరగలేదు. ఎందుకంటే things tend to go around. కానీ ఇది డెఫినెట్గా it makes it easier, it makes it very competitive. మనం ఎక్స్పోర్ట్ చేసే sea food, rice, however small they are, మనం we had hard time competing with Bangladesh and Pakistan. నేను అనుకోవటం మనకి మెయిన్ ఎఫెక్ట్ is textiles. అదేంటంటే ఈ రీరౌటింగ్ పనిచేయ సరిపోవట్లేదు, margins were not that high. దీని వలన మనం we can be very competitive to Vietnam and Bangladesh and Pakistan for example.
ముఖ్యంగా ఈ వాణిజ్య ఒప్పందం ద్వారా చూస్తే ఏ ఏ రంగాల్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఎలాంటి ఉపాధి అవకాశాలు లభించే పరిస్థితి మనకు అనిపిస్తుంది?
మనకి ఇప్పుడు వాళ్ళు మెయిన్గా చేసింది ఏంటంటే electronic components, semi conductors, energy మీద ఎప్పుడు వేయలేదండి ట్యాక్స్లు. వేస్తాడేమో అనుకున్నారు. ఆ సెంటిమెంట్ మూలాన బాగా ఎక్కువ దెబ్బతింది. ఇప్పుడు సెల్ ఫోన్స్ అంటే మనం almost electronic components we are exporting 10 billion.
అది పెరిగితే మనకు ఆంధ్రాలోనూ బాగా పెరుగుతుంది కదా ఇండస్ట్రీ. తర్వాత సర్వీసెస్ మీద ఎప్పుడూ ట్యాక్స్ వేయలేదు. ఏంటి IT services మీద కానీ డేటా సెంటర్ సర్వీసెస్ మీద కానీ వేస్తాడేమో అని చెప్పి భయపడి ఈ సెంటిమెంట్ బాగా దెబ్బతింది. ఇప్పుడు ఏంటంటే అవన్నీ relatively they have a literally highway. మన ఇండియాకి బిగ్గెస్ట్ ఎక్స్పోర్ట్స్ అయ్యాయి కదా services and electronic components, automobile components. So ఆ రంగాల్లో ఇండియా గ్రోత్ అన్ఇన్హిబిటెడ్గా ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా పర్టికులర్గా చూస్తే ఏపీఎన్ఆర్టీ కూడా ఎక్స్పోర్ట్ సంబంధించిన దాంట్లో ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఉన్నటువంటి కొత్త ఈ లేటెస్ట్గా ఉన్నటువంటి వాణిజ్య డీల్తో మీ ఎక్స్పోర్ట్ సంబంధించి మీ ఆలోచనలు ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది? ప్రధానంగా మీరు చేస్తున్న ఎక్స్పోర్ట్స్ వాటిలో ఎలాంటి ఆలోచన?
అంటే మనకి సీఎం గారు కానీ లోకేష్ గారు కానీ they have identified a specific deficiency అండి. మాకిప్పుడు ఏపీఎన్ఆర్టీకి 2 లక్షల మంది మెంబర్లు 148 దేశాల్లో ఉన్నారు. కానీ మనము 800-900 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది కదా మనకి. కానీ మన ఎక్స్పోర్ట్స్ కంపారిటివ్గా వెరీ లిటిల్, 2.5-3% ఉంది. ఎందుకంటే హిస్టారికల్గా ట్రేడ్ నెట్వర్క్స్ అన్నీ గుజరాతీస్ కంట్రోల్ చేసేవాళ్ళు. ఏంటి ఇండియాకి వెస్ట్ సైడ్ అంతా, ఇండియాకి ఈస్ట్ సైడ్ అంతా తమిళియన్స్ డామినేట్ చేస్తారు. సో మనకి పోర్ట్లు ఉన్నా కానీ ట్రేడర్స్ అంతా వాళ్ళైపోయారు. సో సీఎం గారు చాలా కష్టపడుతున్నారు ఈ పోర్ట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి. వాళ్ళందరూ ఏంటంటే we also have to focus on establishing our own trade networks. మనం ఎన్ఆర్ఐలు అందరికీ పుష్ చేసాం. మనకి తెలుగు ఎన్ఆర్ఐలు హిస్టారికల్గా they focus more on stable income and employment. దాన్ని మనం ఇప్పుడు ట్రేడ్లో కూడా ఎక్స్పాండ్ చేస్తున్నాం అనమాట. మనకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. More than 3,300 people signed up already to be part of this network. ఇది Telugu import and export network అంటాం, టింపెక్స్ నెట్వర్క్ అని. ఇది ట్రైనింగ్ యాక్చువల్గా ఈ ఫ్రైడే నుంచి మొదలవుతుంది. వాళ్ళందరికీ ముందు ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్యూ ట్రాన్సాక్షన్స్కి మేమే హెల్ప్ చేస్తాం. అంటే కంప్లయన్స్ ఎట్లా చేయాలి, తప్పులు ఎట్లా చేయకుండా ఉండాలి, అసలు ఆపర్చునిటీస్ ఎట్లా ఐడెంటిఫై చేయాలి. దీనికి మనకి గ్లోబల్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ డైరెక్టర్ ఒక ఆయన ఉన్నారు, కోటేశ్వరరావు గారు అని, తెలుగు ఆయనే. ఆయన ఇస్తారు ట్రైనింగ్. హ్యాండ్ హోల్డింగ్ మేము చేస్తాం. ఇన్ అడిషన్ టు this మేమేమంటున్నామంటే already trading చేస్తున్న వాళ్ళ ట్రేడ్లు లైవ్గా ఎక్స్పోజ్ చేస్తాం అందరికీ. చూసి నేర్చుకోండి ఫస్ట్, తర్వాత వాళ్ళతో పాటు కలిసి ట్రేడ్ చేయండి, తర్వాత మీ అంతటి మీరే ట్రేడ్ చేసుకున్నాను. ఈ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ this environment అంటే ఈ ట్రేడ్ రిలేషన్షిప్స్ అవి ఇంప్రూవ్ అవటం, we have a tremendous advantage ఈ నెట్వర్క్ బిల్డప్కి.
సార్, ముఖ్యంగా చూస్తే ట్రంప్ మాట్లాడిన దాంట్లో మేక్ ఇన్ ఇండియాకి సంబంధించి ప్రత్యేకంగా ప్రస్తావన తీసుకురావడం జరిగింది ప్రధానమంత్రితో మాట్లాడినప్పుడు. ఈ ఇంపాక్ట్ మనకు ఎలా ఉంటుంది మేక్ ఇన్ ఇండియా?
అంటే మనకు ఈ మధ్యలో చూస్తే the lot of emphasis is shifting from China to Vietnam and India అండి. అండ్ ఈ మధ్యలో ఈ టారిఫ్లు గొడవ వచ్చేటప్పటికి ఆ సెంటిమెంట్ బాగా దెబ్బతింది. ఇప్పుడు ఆయన బేసిక్గా డోర్ తీసేసాడు. 18% కూడా ఉంటుందో లేదో మనకేం తెలుసు. More than likely it may go back to the status quo 2.5%కే. With European Union almost to 0% అంటున్నారు కదా inter country trade. We already have a free trade with Australia, we already had with Japan, we already had with European Union, now with US. Only thing that is left is China. In the current world scenario, why should we leave China alone? We should have an agreement with them too. Why not? అంటే మనకున్న కన్స్యూమర్ లెవెల్కి India is already one of the biggest powers in the world అండి. Pakistan unfortunately has their own problems with other issues other than the trade. So they really don't have enough energy or resources to focus on the trade. So India is going to be one of the strongest.
So ఈ ఒప్పందం తర్వాత భారతదేశం చైనాతో పోటీ పడే పరిస్థితి కనిపిస్తుంది.
అంటే China has its own strengths and in terms of their minerals. కానీ మనకి ఇండియాకి biggest problem is we have enough food that support ourselves, maybe leave out edible oils or one or two components. మనకి మెయిన్ ఎనర్జీ స్కేర్సిటీ కదా. ఇప్పుడు రెన్యూవబుల్ పుష్ మన సీఎం గారు కానీ మోడీ గారు కానీ విపరీతంగా పుష్ చేయడంతో మనం ఎలక్ట్రిసిటీలో we may become self sufficient. కానీ ఎనర్జీలో మనం ఇప్పుడే సెల్ఫ్ సఫిషియంట్ అవడం కష్టం, because we import almost 80% of our energy in terms of oil. అది వస్తే కానీ మనం we can compete effectively with China. For now they still have the advantage.
Okay sir, thank you sir. నమస్తే.
నమస్తే.
భారత్ అమెరికా మధ్య కుదిరినటువంటి వాణిజ్య ఒప్పందం భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రంగాలకు సంబంధించి ఊతం ఇచ్చేలా ఉంది. మరోవైపు ఎగుమతులకు సంబంధించింది కూడా ఇప్పుడు ఏవైతే టారిఫ్ ఉందో ఈ టారిఫ్ కూడా మున్ముందు మరింత తగ్గే అవకాశం కూడా లేకపోలేదని అభిప్రాయపడుతున్నారు APNRT society president doctor Vemuri Ravi గారు. విజయవాడ నుంచి కెమెరామెన్ సాయితో శ్రీనివాస్ మోహన్, ETV.